Welcome to MANA T V. Telugu Desam party కుటుంబం మరింతగా అభ్యున్నతి చెందాలి. కార్యకర్తలకు, నాయకులకు ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి దిశానిర్దేశం. రాష్ట్రంలో కొనసాగుతున్న టీడీపీ సభ్యత్వం నమోదులో భాగంగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ఆదేశాలతో పట్టణ ముస్లిం మైనార్టీ నాయకులు కేఎండి ఫరూక్ ఆధ్వర్యంలో పట్టణంలోని తొమ్మిది, పదమూడు వార్డులో పలువురు టీడీపీ సభ్యత్వం తీసుకున్నారు. రాష్ట్రంలో మరింతగా పురోగతిని సాధించి అభ్యున్నతి కృషి చేస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబుకు ప్రజలు చేయూతనందించే విధంగా అనేక మంది ప్రజలు టీడీపీ సభ్యత్వం తీసుకోవడం గర్వకారణమని, అలాగే రాష్ట్ర మంత్రి నారా లోకేష్ బాబు ప్రజలకు భరోసాను కల్పించి వారి కుటుంబాలకు వంద రూపాయల సభ్యత్వంతో ఐదు లక్షల ప్రమాద బీమా కల్పించేందుకు మంచి ఆలోచన విధానాలతో ప్రతి కుటుంబానికి ఆసరా కావాలని బీమా సౌకర్యం ఏర్పాటు దేశంలో ఎక్కడా లేదని, అలాగే Emmiganur M L A doctor B V Jayanageswara Reddy Emmiganur నియోజకవర్గంను అను అభివృద్ధి బాటలో తీసుకెళ్లడం హర్షించదగ్గ విషయమని, ఈ మేరకు తెలుగుదేశం పార్టీ కుటుంబం పెద్దది కావాలనే ఆకాంక్షతో కార్యకర్తలు, నాయకులు కృషి చేయాలని ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ఆదేశాలతో టీడీపీ సభ్యత్వ నమోదు ప్రక్రియ వేగవంతం చేయడం జరుగుతుందని మైనార్టీ నాయకులు కేఎండి ఫరూక్ స్పష్టం చేశారు.